హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు ఐశ్వర్య యక్షిణి మంత్రం గురించి చెప్పుకుందాం. మానవ జీవితం కొనసాగిస్తున్న మనకు ఐశ్వర్యము, సంపద అత్యావశ్యకము మరియు వ్యాపారము, అభివృద్ధి, ఉద్యోగ స్థిరత్వము ఈ ఐశ్వర్య యక్షిణి మంత్ర సాధన వలన మనకు అలవోకగా లభిస్తాయి. అయితే ఈ మంత్రం ఎలా జపించాలి అన్నది తెలుసుకుందాం. ఈ మంత్రం జపించుకోవాలనుకునే వాళ్ళు పసుపు వస్త్రములు ధరించి దీక్షా కంకణ బద్దులై ఉండాలి. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని యథాశక్తి లక్ష్మీదేవిని పూజించి తర్వాత ఈ మంత్రమును జపించాలి. ఈ మంత్రము పదకొండు మాలలు జపం పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి యొక్క మంత్రమును మనం నూట ఎనిమిది సార్లు జపించుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం బయటికి వెళ్ళొచ్చు, గాని ఎటువంటి పరాన్న భక్తములు చేయరాదు. శుచి శుభ్రతలు పాటించాలి. దీక్షా కంకణ బద్దులై ఉండి ఈ మంత్ర జపం పూర్తి చేయగలిగితే సకల విధములైన ఐశ్వర్యములు లభించడంతో పాటు తరతరాలకు సరిపడు సంపద మనకు లభిస్తుంది. యక్షిని అనుగ్రహముతో మనం పట్టిందల్లా బంగారమా అనేలా తలపిస్తుంది. ఇంకా విశేషమైన ఫలితములు పొందాలనుకునే వాళ్ళు ఉదయం ఎలాగైతే పూజ చేశారో అదే ప్రకారంగా ప్రదోష సమయంలో కూడా పూజించి మరలా పదకొండు మాలలు జపం చేయడం వలన లక్ష్మీదేవి యొక్క మంత్రము ఒక నూట ఎనిమిది జపం చేయడం వలన అతి శీఘ్రముగా ఐశ్వర్యమును, సంపదను, అభివృద్ధిని చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, రుద్రాక్ష, స్ఫటిక, పుష్కర మరియు వైజయంతి మాలలు శ్రేయదాయకము. ఉత్తర తూర్పు అభిముఖములుగా కూర్చొని చేయాలి. ఎర్రని పూలతో పూజించాలి. పసుపు వస్త్రములు ధరించాలి. దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. ముందుగా ఐశ్వర్య యక్షిని మంత్రం చెప్పుకుందాం. తర్వాత మహాలక్ష్మి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఐశ్వర్య యక్షిని మంత్రము మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిని నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిని నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిని నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం కూడా వాచిక జపమే చేయాలి. ఈ మంత్రము అతివేగంగా ఫలించాలంటే మనం ఇప్పుడు చెప్పబోయే లక్ష్మీ మహామంత్రమును ఈ మంత్ర జపం పూర్తి చేసుకున్న తర్వాత ఒక నూట ఎనిమిది సార్లు జపించుకుని ముగిస్తే ఐశ్వర్య యక్షిని యొక్క అనుగ్రహం అతివేగంగా లభిస్తుంది. కాగా ఈ మంత్రంలో క్లీం బీజము, శ్రీం బీజము, హ్రీం బీజము ఉన్నాయి కాబట్టి గృహస్థ ధర్మమునకు ఆవశ్యకత కలిగిన ఆకర్షణ, శక్తి, ఐశ్వర్యము ప్రసాదించగలదు. యక్షిని వేగంగా ప్రసన్నం కావాలంటే యక్షిని కవచం చదువుతూ పారాయణ చేస్తూ చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ఇక యక్షిని మంత్రం తర్వాత జపించవలసిన మహాలక్ష్మి మంత్రము మంత్రము ఓం హ్రీం శ్రీం లక్ష్మి క్లీం ఆకర్షణాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం లక్ష్మి క్లీం ఆకర్షణాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం లక్ష్మి క్లీం ఆకర్షణాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా మీరు జపం చేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరం లేకుండానే జపం చేసుకోవచ్చు.
కానీ సాధనలపై, మంత్రములపై, దీక్షలపై, పూజాది విధులపై అవగాహన ఉండాలి. మీరు ఇంతకు ముందు ఏదో ఒక ఉపాసకులై ఉంటే ఇటువంటి సాధనలు సులభము, సాధ్యము. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో మన జీవితంలో మనం నిర్మించుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెట్టాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.